Hi friends, welcome back to MaYa Professional Tailor. ఈ వీడియోలో ఒక చిన్న ఫ్యాబ్రిక్ ముక్కతో ఒక పెద్ద క్రాస్ పట్టీని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. సో ఇక్కడ చూడండి ఎంత పెద్ద క్రాస్ పట్టీ అయితే వచ్చిందో. నేను యూజ్ చేసింది అయితే కేవలం పదకొండున్నర ఇంచ్ ఉన్న ఒక స్క్వేర్ ఫ్యాబ్రిక్ ముక్క. సో దాంతో ఇంత పెద్ద సో క్రాస్ పట్టీ అయితే వచ్చింది. కాబట్టి ఈ టిప్ మీకు కూడా యూజ్ అవ్వాలని ఈ వీడియో అయితే చేశాను. ఎవరైతే టైలరింగ్ కుట్టుకుంటున్నారో అలాగే బొటిక్ని రన్ చేస్తున్నారో వాళ్ళకైతే సో ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. సో ఒకటేసారి మనం క్రాస్ పట్టీని ఈ విధంగా పెద్ద ముక్కతో స్టిచ్ చేసుకుంటే సో చాలా బ్లౌజెస్కి అయితే పైపింగ్ కానీ లేస్ లాగా కానీ స్టిచ్ చేసుకోవచ్చు. సో కాబట్టి ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి ఎండ్ వరకు. సో ఏ విధంగా కుట్టుకోవాలో మీకు కూడా అర్థమవుతుంది. సో దానికోసం ఈ విధంగా ఫ్యాబ్రిక్ పీస్ని పెట్టుకొని మనకి ఎంత లెంత్లో కావాలో అంత లెంత్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను లెవెన్ అండ్ హాఫ్ ఇంచే పెట్టుకుంటున్నాను. సో మనం ఈ విధంగా లెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఈ పీస్ని మనం మార్క్ చేసుకోవాలి. అంటే స్క్వేర్ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. సో దాన్ని ఈ విధంగా స్కేల్తో ఒక లైన్ని గీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. చూసారు కదా, లెవెన్ అండ్ హాఫ్ ఇంచ్. So దీన్ని ఈ విధంగా కార్నర్ వైపుకు ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి కట్ చేసుకోవచ్చు, లేదా దీన్ని ఓపెన్ చేసేసి కార్నర్ నుంచి సో ఆ కార్నర్ వరకు మిడిల్లో స్కేల్ని ఈ విధంగా పెట్టేసి మార్క్ పెట్టుకొని కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇదే విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ పీస్ని ఈ విధంగా జరిపేసుకొని కింది వైపు ఉన్న ఫ్యాబ్రిక్ పైకి అయితే జరిపేసుకోవాలి. సో ఒకసారి చూడండి, ఇంకోసారి చూపిస్తాను, కన్ఫ్యూజన్ అయితే ఏం పడవద్దు. సో ఈ విధంగా ఈ ఫ్యాబ్రిక్ ముక్క పైకి ఈ విధంగా జరుపుకోవాలి. సో చాలా ఈజీ. సో దీన్ని పెట్టుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ ఈ కార్నర్ దగ్గర కొనలాగా ఉంది కదా, సో దీనికి ముందుగా వచ్చేటట్టు పెట్టుకోవాలి. సో చూడండి, సో రెండు కార్నర్లలో కూడా హాఫ్ ఇంచ్ సో ఈ కొన వచ్చేటట్టు ముందుకు పెట్టుకోవాలి. సో ఇక్కడ కూడా చూడండి, సో ఒక హాఫ్ ఇంచ్ ముందుకైతే వచ్చింది. ఇప్పుడు ఈ కింది వైపున స్టిచ్ చేసుకోవాలి. సో దాన్ని నేను స్టిచ్ చేసుకుంటున్నాను. దీనిపైన ఇంకో స్టిచ్ కూడా వేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా ఓపెన్ చేసేసి సో మధ్యలోకి ప్రెస్ చేసి ఈ విధంగా ఐరన్ చేసుకోవాలి.
సో ఈ విధంగా ఐరన్ చేసుకోవడం వల్ల సో ఆ ముక్క అనేది కింద పీస్కి స్టిప్గా కూర్చుంటుంది. ఇప్పుడు దీన్ని బ్యాక్ వైపుకు తిప్పుకోవాలి. సో ఈ విధంగా తిప్పుకున్న తర్వాత సో స్క్వేర్ అంటే చతురస్రం వచ్చేలాగా ఈ విధంగా పెట్టుకోవాలి, ఒక డబ్బా షేప్. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి పట్టి ఎంత వెడల్పులో కావాలో సో అంత వెడల్పు అయితే ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అంటే వన్ ఇంచ్ కావాలా, వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ కావాలా, సో అంత మనం మార్క్ పెట్టుకొని ఈ కొన వైపుకు ఈ విధంగా జరుపుకోవాలి ఆ మార్కింగ్ వచ్చే వరకు. సో ఈ విధంగా జరుపుకున్న తర్వాత సో దీన్ని ఈ విధంగా పట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. సో నేను ఇక్కడ పిన్ అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా తిప్పేసుకొని మనం మార్కింగ్ ఎక్కడైతే చేసామో సో ఆ మార్కింగ్ కింది వైపు నుంచి అయితే స్టిచ్ని వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్ పట్టీని రెడీ చేసుకుంటే సో ఎన్నో బ్లౌజెస్ అలాగే డ్రెస్సెస్ కూడా దాంతో మనం స్టిచ్ చేసుకోవచ్చు. సో ఎస్పెషల్లీ టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఇది చాలా చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో నేను కూడా ఎప్పుడైనా నా దగ్గర ఫ్యాబ్రిక్ తక్కువగా ఉన్నప్పుడు సో నేను ఇదే విధంగా క్రాస్ పట్టీని రెడీ చేసుకుంటాను. సో ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని కూడా ఐరన్ చేసుకోవాలి. ఒకవేళ మనం జాయిన్ చేసిన ఈ పక్కన ముక్కలు ఎక్కువగా థ్రెడ్ ఓపెన్ కనిపిస్తుంది కదా, సో దాన్ని మనం కట్ చేసుకోవచ్చు కూడా కావాలంటే. సో నేనైతే ఏం కట్ చేసుకోలేదు, తర్వాత కట్ చేసుకుంటాను. సో ఇప్పుడు మనకి ఎంత వెడల్పుతో కావాలో మనం మార్క్ చేసుకున్నాం కదా, సో అదే మార్కింగ్ని నేను చూపిస్తున్నాను. ఎంత వెడల్పుతో కావాలో మీరు మార్క్ పెట్టుకొని కట్ చేసుకుంటారా, లేకపోతే మనకి తెలుస్తుంది కదా ఫ్యాబ్రిక్ యొక్క వెడల్పు ఎంత వస్తుంది అనేది, దాన్ని బేస్ చేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. కట్ చేసుకునేటప్పుడు మాత్రం కింది ఫ్యాబ్రిక్ సో మనం కట్టింగ్లో రాకుండా అయితే చూసుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ చిన్న ముక్క కదా కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా అయితే మీకు అనిపించవచ్చు, కానీ పెద్ద ఫ్యాబ్రిక్ ఉంటే మాత్రం అలా ఏం ఉండదు. సో చాలా బాగా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా కట్ చేసేటప్పుడు కింది ఫ్యాబ్రిక్ ఈ కటింగ్లోకి రాకుండా చూసుకోండి. ఇదే విధంగా చూసుకుంటూ మొత్తం ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు చూడండి ఎంత పెద్ద ఫ్యాబ్రిక్ పీస్ అయితే వచ్చిందో. నేను ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, నేను ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. మీరైతే సో స్టిచ్ చేసిన వెంటనే దీన్ని కట్ చేసుకోండి. సో కట్ చేసి ఐరన్ చేసుకోండి. నేనైతే దీన్ని మిషన్ పైన పెట్టి కట్ చేసేసుకుంటున్నాను. మీరైతే కింద పెట్టి కట్ చేసుకోండి, ఎందుకంటే సో క్రాస్ పట్టి కట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో చూడండి ఎంత పెద్ద క్రాస్ పట్టి అయితే వచ్చిందో. ఒక చిన్న ఫ్యాబ్రిక్ ముక్క కదా, దాంతో ఇంత పెద్ద క్రాస్ పట్టి అయితే వచ్చింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందో లేదో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.